గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఏ ఏ వృత్తుల్లో ఏ ఏ వ్యాపారాలు చేస్తే బాగా కలిసి వస్తాయి, అలాగే బాగా లాభాలు తెస్తాము అనేటటువంటి సందేహాలు చాలామందికి ఉంటాయి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే చాలామంది చాలా వ్యాపార సంస్థలు మొదట్లో స్టార్ట్ చేస్తారు, మంచి హుషారుగా ఎక్కువ ఎక్కువ పెట్టుబడులతో స్టార్ట్ చేస్తారు. పెట్టుబడి పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు మధ్యలో వదిలేయడం కానీ, లేకపోతే ఆర్థిక నష్టాలు రావడం కానీ ఇలాంటివి జరుగుతాయి. అయితే వాళ్ళ తప్పు అని అనుకోకుండా వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా వాళ్ళు ఈ యొక్క స్వలాభంతో చేసేటటువంటి ఈ యొక్క స్వయం కృతాపరాధాలు చేస్తారు. దానివల్ల వ్యాపారాల్లో నష్టాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవన్నీ కూడా ఈ రాశిలోకి ఎవరు వస్తారండి? కొన్ని 3 నక్షత్రాలు వస్తాయి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాలు కూడా, అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వాళ్ళు వస్తారనమాట. కాబట్టి ఈ పాదాలలో మనకి ఈ ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు మనం ఏ వృత్తులు చేయాలి, ఇది ముఖ్యమైనటువంటి ప్రశ్న. మనకి ఈ యొక్క కృత్తికా నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు అపరాలు, ధాన్యాలు చేయాల్సినటువంటి వ్యాపారాలు చాలా బాగుంటాయి. కూరగాయల వ్యాపారాలు చాలా కలిసి వస్తాయన్నమాట. ఆ విధంగా ఈ యొక్క ధాన్యాలు ఇలాంటి బిజినెస్లు. ఇక వృత్తుల దగ్గరికి వచ్చేసరికి అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్లో మనకి ఉద్యోగాలు, ఈ ఫర్టిలైజర్స్ డిపార్ట్మెంట్లో వీటిల్లో మనకి ఉద్యోగాలు ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ కృత్తికా నక్షత్రంలో వృషభ రాశిలో చేస్తారు. అలాగే రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్స్గా, రేంజ్ ఆఫీసర్స్గా, ఆ తర్వాత విజిలెన్స్ ఆఫీసర్స్గా, అలాగే సివిల్ ఇంజనీర్లుగా, ఇలా అనేక రకమైనటువంటి వృత్తుల్లో వీళ్ళు స్థిరపడడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి పాల వ్యాపారాలు, ఇవన్నీ కూడా లిక్విడ్స్ బిజినెస్లు, వాటర్ బిజినెస్లు, ఇలాంటివన్నీ కూడా పబ్స్, రెస్టారెంట్స్ ఇవన్నీ కూడా కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉన్నటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్లు కలిసి వస్తాయి వీళ్ళకి. అలాగే ఇళ్ళు కొనడాలు, అమ్మడాలు, తర్వాత బిల్డర్లుగా వీళ్ళు కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఇంకా అనేక రకమైనటువంటి వ్యాపారాలు, వృత్తులు మీరు చేసుకోవచ్చు. అయితే దీంట్లో మీరు ఏం చేయాలంటే చక్కగా మన వ్యక్తిగత జాతకాలను చూసుకోవాలి. మీరు ఆ వ్యక్తిగత జాతకాలను చూసుకున్నప్పుడు మాత్రమే మీకు అందులో ఏ వ్యాపారం మీకు సూట్ అవుతుంది అనేది అర్థమవుతుంది. నేను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని ఈ యొక్క మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీ అంటే ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని, తర్వాత అత్యాధునికమైనటువంటి మోడర్న్ సైన్స్ని రెండింటిని బ్లెండ్ చేసి చెప్తాము. కాబట్టి ఇక్కడ మనకి లగ్నము, నక్షత్రము, అలాగే ఈ యొక్క రాశి మూడిట్లని బ్లెండ్ చేసి మనము ఈ యొక్క ఏ వ్యాపారాలు చేయాలి, ఏంటి, ఏవి కలిసి వస్తాయి అనేటటువంటిది మనం చెప్పడం జరుగుతుంది. అయితే చాలామందికి ఇప్పుడు శని మహాదశ నడుస్తుంది అనుకుందాం. ఆ శని మహాదశలో చాలామంది కలిసి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, అలాగే కలిసి రానటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఏలినాటి శని సమయం, అలాగే అర్ధాష్టమం, అష్టమ శనులు ఇలాంటివన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ దశల్లో ఏ వ్యాపారమైనా కనుక పట్టుకుంటే ఆ వ్యాపారం మసైపోతాము, లేకపోతే లాస్ అవుతాము అనేటటువంటి దురభిప్రాయాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఈ ఏలినాటి శని సమయాల్లోనే మనకి చక్కగా వ్యాపారాలు బాగా చేయడము, మంచి పెళ్ళిళ్ళు అవ్వడము, లేకపోతే వ్యాపారాలు పుంజుకోవడము, ముందుకు వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనం ఏం చేస్తామో, మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్లేస్మెంట్స్ని బట్టి ఆ గ్రహాలు వేటితో కలిసి ఉన్నాయి, కంబస్ట్ అయినయ్యా, దగ్ధమైనయ్యా, ఇలాంటివన్నీ కూడా మనము పరిగణలోకి తీసుకుని చెప్పాలి. కాబట్టి ఈ వ్యక్తిగత జాతకాల కోసం మీరు ఏం చేయాలంటే డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది. చాలామంది కపట జ్యోతిష్కులు, వీళ్ళంతా జ్యోతిషాలయ సెంటర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు నా నేమ్కి ట్యాగుల్ని యాడ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళ జ్యోతిష్యం సెంటర్ వచ్చేలాగా పెట్టుకుంటున్నారు. మనకి ఏ విధమైనటువంటి జ్యోతిష్ సెంటర్స్ని నేను రన్ చేయను. వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్గా నేను ఈ యొక్క వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం ఈ జాతకాలు చెప్తున్నాం. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ యొక్క రాశులు, ఈ యొక్క వృత్తులు ఏమి కలిసి వస్తాయి ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని మీరు చక్కగా మీరు పైకి రావచ్చు. శుభమస్తు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక నక్షత్రం ఉందండి, అది ఆశ్లేష నక్షత్రం. 4 పాదాలు కూడా వస్తాయి. ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, సివిల్ ఇంజనీర్లుగా, సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు, ఆ మందుల ఫార్మా వ్యాపారాలు, మందుల షాపులు, సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి, లేకపోతే మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి, ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా, అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండిటిని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని, లగ్నాన్ని, తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా, ఈ కర్కాటక రాశి వారికి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుందో, అసలు లాసులు లేకుండా మీరు ముందుకి ఎలా వెళ్ళాలి అనేటటువంటిది మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఈ నక్షత్రాన్ని చూడాల్సినటువంటి